నమస్తే. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక న్యూస్ కూడా వచ్చింది. సో 3.5 ఏళ్లలో పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు. సో మనం చూసిన మొన్నటి వరకు గతంలో చూసినాం మనం, రేపు ఉగాదికి ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ ఉంటుంది, దాని తర్వాత ఇంకో పండుగ వస్తే ఇంకో పండుగ, మళ్ళీ వారం రోజులలో సో సర్వేలు అవి ఇవి అని చెప్పేసి కంటిన్యూగా అయిన పరిస్థితి మనం చూసినాం. ఈ నేపథ్యంలో 3.5 ఏళ్లలో పేదలకు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అంటే 3.5 ఏళ్ళు ఇంకా వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఇంకా 3.5 ఏళ్ళు ఉంటాయి. సో అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి నేను మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిదిద్దుతున్నాం, హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. 9 రోజుల్లో రైతు ఖాతాలో 9,000 కోట్లు ఇచ్చినాం. సో కరీంనగర్ పర్యటనలో మంత్రి తుమ్మల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ సో సమావేశంలో మాట్లాడుతారు, వీళ్ళందరూ మాట్లాడుతూ చెప్తా ఉన్నారు. సో 3.5 ఏళ్లలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి, సో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పడం ఓకే, మేము హర్షిస్తున్నాం, కానీ ప్రాపర్గా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో చూసినాం, మనం చూసినాం kcr ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతున్నాయో ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా కేవలం ఉన్నోళ్ళకే వచ్చినాయని చెప్పి పెద్ద ఒక బ్లాక్ మార్క్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా సరే డబుల్ బెడ్రూమ్ అమ్మ మీకు వచ్చిందంటే మాకేడు వచ్చినాయి, ఉన్నోళ్ళకే వచ్చినాయి, ఇండ్లు ఉన్నోళ్ళకే డబుల్ డబుల్ ఇచ్చారు. మళ్ళీ వాళ్ళ బీజేపీ పార్టీ సారీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ నాయకులకి ఇచ్చారు, వాళ్ళ లీడర్లకి ఆలాదాలు ఇచ్చుకున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున కూడా ప్రజల నుంచి వచ్చిన ఆసానం అనేది బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే మీ పార్టీ నాయకులకి కాకుండా ఎవరైతే అర్హులైనా వాళ్ళకి వచ్చేటట్టు చూడండి. ఎందుకంటే గతంలో kcr కి వచ్చిన ఏదైతే పేరు ఉందో అది కాంగ్రెస్ పార్టీ రాకుండా ఉండాలంటే సో ప్రాపర్గా మీరు ఎన్నిసార్లు సర్వేలు చేసి ఎన్నిసార్లు మీరు అప్లికేషన్స్ కూడా ఇసుకురు, 3-4 సార్లు సర్వేలు చేస్తూ 3-4 సార్లు అప్లికేషన్లు కూడా ఇసుకురు. కాబట్టి సో ప్రాపర్గా మీ దగ్గర ఒక డాటా అనేది ఉంటుంది. అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటట్టు చూడండి. ఇంకా ఒకసారి డీటెయిల్గా చూద్దాం. సో శాచురేషన్ పద్ధతిలో పూర్తి చేస్తాం, ఎమ్మెల్యేల దృష్టిలో ఉన్న పేదల జాబితా ఇవ్వండి. సో ఎమ్మెల్యేల దృష్టిలో ఉన్న పేదల జాబితా ఇవ్వండి అని చెప్పి చెప్తాం. ఎమ్మెల్యేల దృష్టిలో ఉన్న పేదలు ఎవరు ఉంటారు? వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ జాగ్రత్త వహిస్తే మంచిది. ఎందుకంటే ఎమ్మెల్యేల పైన ఎమ్మెల్యేలకు ఎవరికైనా సరే అడిగితే ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళ సోపతున్న వాళ్ళ సహచరులు, వాళ్ళ అనుచరులు ఎవరైతే వాళ్ళ ఫాలోవర్స్, కార్యకర్తలు వాళ్ళకే వాళ్ళ పేర్లే వీళ్ళు గరీబోలు అని చెప్పి చెప్పే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా గ్రామ స్థాయిలోకి వెళ్ళి ఆల్రెడీ మీకు 3 సార్లు సర్వేలు చేసి 3 సార్లు రిపోర్ట్లు ఉన్నాయి, వాళ్ళ అప్లికేషన్ కూడా పెట్టుకోమన్నారు. కాబట్టి గ్రామ స్థాయిలో వెళ్ళి అధికారులను పంపించి ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు అసలు ఇండ్లు లేని వాళ్ళు వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిదిద్దుతున్నాం, హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. 9 రోజుల్లో రైతు ఖాతాల్లో 9,000 కోట్లు. కరీంనగర్ పర్యటనలో మంత్రి తుమ్మల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్. సో వచ్చే 3.5 ఏళ్ల శాచురేషన్ పద్ధతిలో రాష్ట్రంలో పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామని మంత్రులు హామీ ఇచ్చారు. ఎవరు దిగులు పడాల్సిన అవసరం లేదని, అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తాయని భరోసా ఇచ్చారు. అందరి సహకారంతో తెలంగాణ అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలుస్తుందని అన్నారు. ఆదివారం కరీంనగర్ జిల్లా కలెక్టరేట్లో జరిగిన ఉమ్మడి జిల్లా స్థాయి సమావేశంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. గత పాలకులు అమలు చేసిన సంక్షేమ పథకాలను కొనసాగిస్తూనే తాము ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గత ఏడాదిన్నర కాలంగా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. సో ఇట్లా గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ హయాంలో ఏవైతే ఇచ్చిన హామీలు అవి కంటిన్యూ చేస్తున్నాయి. ఇప్పుడు మేము ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలు కూడా అవన్నీ కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం, అమలు చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తున్నారు. అలాగే రైతుల ఖాతాలో 9 రోజులు 9,000 కోట్లు వాళ్ళ ఖాతాలో జమ చేసినామని చెప్పి చెప్తాను. ఈ వీడియో చూసిన రైతులు ఎవరైతే వాళ్ళు ఈ ఖాతాలలో పైసలు వచ్చినా లేవా అని చెప్పి ఒకసారి కమెంట్ రూపంలో పెట్టండి, ఒకసారి కమెంట్ చేయండి. అయితే అర్థమైతే మనకి ఎంతమంది రైతు ఖాతాలలో పడ్డా. ఎందుకంటే కంప్లీట్గా కొంతమంది రైతులు పడ్డాయని చెప్తారు, కొంతమంది కొన్ని జిల్లాలకి పడతలేవు, కొన్ని డిస్టిక్లలో, కొన్ని ఏరియాలలో, మండలాలకి పడతలేవు అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో సో మీది ఏ ఊరు, ఎక్కడ పడ్డాయా లేదా అని చెప్పి ఒకసారి కమెంట్ పెట్టే ప్రయత్నం చేయండి. సో తుమ్మల నాగేశ్వరరావు ఈ మాట్లాడారు. రాష్ట్రంలో నెలకొన్న అస్తవ్యస్త పరిస్థితులను సరిచేస్తూ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతున్నామని పేర్కొన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేయాలని సూచించారు. ఇక ప్రజలకు మేలైన పాలన అందించాలని, అవినీతికి ఆస్కారం లేకుండా చూడాలని అన్నారు. జూలై వరకు అవసరమైన విత్తనాలు, ఎరువులు స్టాక్ అందుబాటులో ఉంచాలని సూచించారు. అవసరం మేర మాత్రమే యూరియా వాడేలా రైతులకు అధికారులు అవగాహన కల్పించాలని కోరారు. ప్రైవేట్ పాఠశాల కంటే ప్రభుత్వ స్కూల్లో మెరుగైన విద్యను అందించాలని అన్నారు. శిథిలావస్థలో ఉన్న పాఠశాలను అక్కడి నుంచి వెంటనే తరలించాలని సూచించారు. వర్షాకాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ కొనసాగించొద్దని ఆదేశించారు. సో ఇప్పుడు ఆల్రెడీ మనకి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. మొన్న మొన్న రీసెంట్గా ఒక 10 రోజుల కింద స్కూల్స్ అన్ని స్టార్ట్ అయినాయి కాబట్టి అట్లీస్ట్ ఇప్పటికైనా మాట్లాడుతారు కాబట్టి కంప్లీట్గా మీరు కూడా అంటే టైం ఉంటే వెళ్ళి డైరెక్ట్ స్కూళ్ళకి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే డైరెక్ట్ స్కూల్ అధికారులు వస్తారు కాబట్టి అప్పటికప్పుడు అన్ని కూడా రెడీ చేసే ప్రయత్నం చేస్తారు అధికారులు కాబట్టి. సో మీరు డైరెక్ట్ వెళ్ళి ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది. ఇక పేదలందరికీ ఇల్లు శ్రీధర్ బాబు. ఎమ్మెల్యేల దృష్టిలో ఉన్న నిరుపేదల జాబితాలను ఆయా జిల్లా కలెక్టర్లకు అందిస్తే ఇందిరమ్మ కమిటీల ద్వారా స్క్రూటినీ చేయించి అర్హులైన వారికి తప్పనిసరిగా ఇండ్లు మంజూరు చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. రైతులు ప్రత్యామ్నాయ పంటల సాగు దిశగా దృష్టి సారించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. కల్తీ విత్తనాలు అమ్మేవారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ 9 రోజుల వ్యవధిలో 9,000 కోట్ల రూపాయలను రైతు ఖాతాల్లో జమ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని స్పష్టం చేశారు. వరి మాత్రమే కాకుండా క్యాష్ క్రాప్స్, హార్టికల్చర్ పంటలు సాగుకు ప్రోత్సహించాలని కోరారు. కరీంనగర్ జిల్లాలో ఒక్కో గుంట భూమి కూడా బీడు లేకుండా సాగు చేయాలని సూచించారు. సో అయితే ఇట్లా ఈ విధంగా ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్లు ఇంకా 3.5 ఏళ్ల సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంటుంది కాబట్టి సో నెక్స్ట్ మేబీ మనం ఒకసారి ఒకవేళ ఎప్పుడు వస్తాయని చెప్పి ఆలోచిస్తే సో నెక్స్ట్ ఎలక్షన్ టైం వరకు వచ్చే ఛాన్స్ ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో సో ఇటు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చేటట్టు కాకుండా మంత్రులు మీరందరూ కలిసి ఒకసారి చూడండి, ఎవరైతే నిరుపేదలుగా ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటట్టు ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని చెప్పి కూడా ప్రజలు అభిప్రాయపడుతున్నారు.